పాలమూరు పట్టణంలో హైడ్రా ఎఫెక్ట్ ఐదు వందల ఇరవై మూడు సర్వే నంబర్లో రాత్రికి రాత్రే అక్రమ నిర్మాణాల కూల్చివేత. చెరువులు, కుంటాలు, నాలాలు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని అక్రమ నిర్మాణాలపై హైదరాబాద్ నగరంలో ప్రభుత్వం చేపట్టిన హైడ్రాతో ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఆక్రమణదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూ అధికారులు హడలు పుట్టిస్తున్నారు. స్థలాలను ఆక్రమించుకొని దొంగ పట్టాలు సృష్టించి గతంలో కొందరు అమ్ముకోగా మరికొందరు నిర్మాణాలు చేపట్టారు. మహబూబ్నగర్ పట్టణంలోని క్రిస్టియన్ పల్లిలో గల ఐదు వందల ఇరవై మూడు సర్వే నంబర్లో అక్రమంగా నిర్మించిన ఇండ్లను కూలగొట్టడం మొదలుపెట్టారు అధికారులు. వీటిపై ఫిర్యాదులు అందడంతో ఈరోజు తెల్లవారుజాము నుంచే పోలీసుల సమక్షంలో రెవెన్యూ అధికారులు ఇండ్లను కూల్చివేశారు. ఎలాంటి గొడవలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు పోలీసుల రక్షణతో ప్రోక్లైనర్లు, బుల్డోజర్లు పెట్టి నిర్మాణం చేసుకున్న ఇండ్లను మొత్తాన్ని నేలమట్టం చేశారు అధికారులు. దీంతో నిర్మాణదారులు, ఆక్రమణదారులు లబోదిబోమంటున్నారు.
ఏ బాబు, నువ్వు అవతల ముందర ఇళ్ళలో చూడు చూడు. లేదు, అవతల అయిపోయింది, అవతల అయిపోయింది, లేదు అవతల అయిపోయింది, ఇల్లు అయిపోయింది అవతల. లేదు, అవతల అయిపోయింది, లేదు అవతల అయిపోయింది, ఇల్లు అయిపోయింది అవతల.